Hello everyone, this is Shivakumar Dwarapudi. Welcome to jahnavidigitalmedia. ఇప్పుడైతే మన గోకవరం నాయకులు నరేంద్ర గారితో మనం ఉన్నాం, tdp నాయకులు ఈయన. సార్ నమస్కారం.
నమస్తే సార్.
నరేంద్ర గారు అంటే మీరే కదా?
నేనేనండి
సార్. ఇక్కడ విషయం ఏంటంటే వీరు చెప్పారు, ఇక్కడ ఇదే ప్లేస్లో ఇంతకుముందు ఫస్ట్ ఇంటర్వ్యూ పెట్టినప్పుడు ఈయన చెప్పారు ఏంటంటే, ఎమ్మెల్యే గారిని మేము గెలిపించుకుంటాం, ఎంపీ గారిని మేము గెలిపించుకుంటాం, మాకు నచ్చినట్టుగా ప్రజలకు నచ్చినట్టుగా ప్రజలకు అన్ని రకాలుగా బాగుండేటట్టుగా పరిపాలన తీసుకొస్తాం అని చెప్పి అనేది చెప్పడం జరిగింది. మరి గెలిచేశారు, 100 రోజులు అయిపోయింది, పరిపాలన ఎలా ఉంది, ఇక్కడ ఎలా ఉంది సిచ్యువేషన్ అనేది ఒకసారి మన నరేంద్ర గారిని తెలుసుకుందాం, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే సార్.
సార్ చెప్పండి, ఎలా ఉంది, 100 రోజులు అయిపోయింది, దాని మీద మీ అభిప్రాయం ఏంటి, పాలన ఎలా ఉంది, కొంచెం వివరిస్తారా జనాలకి అని చెప్తారా?
సార్ ఈ 100 రోజులు 100 రోజులు అనే ఒక సబ్జెక్ట్ వచ్చేలోగా సార్ ఆల్రెడీ మా సార్ వెళ్తున్నారు, కారు ఎదురైంది సార్.
టైంకి వెళ్తున్నారు ఎమ్మెల్యే గారు. ఓకే, బాగుంది, అలా ఉంది.
సిగ్నల్ కూడా బాగుంది, నువ్వు మాట్లాడరా అన్నట్టు ఉంది ఇది సార్. అయితే సార్ మాకు వచ్చి 100 రోజులు అనే 100 రోజులు పూర్తయిన కార్యక్రమాలు వచ్చి jyothulanehru గారు ఎన్నో కార్యక్రమాలు చేశారు సార్. 7 నియోజకవర్గాల్లో కాకినాడ జిల్లాలో జ్యోతుల నెహ్రూ గారు, జ్యోతుల నవీన్ గారు, పవన్ కళ్యాణ్ గారు తర్వాత జ్యోతుల నవీన్ గారు చేయడం చాలా, జ్యోతుల నవీన్ గారు ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవడం అనేది ప్రతి కార్యక్రమం కూడా చాలా బాగా చేశారు. పిఠాపురానికి ధీటుగా జగ్గంపేట నియోజకవర్గాన్ని పోటీలో నడిపించడంలో జ్యోతుల నెహ్రూ గారు మార్కు పెరిగిందనే మనం చెప్పుకోవాలండి. అయితే మీరు అనొచ్చు నరేంద్ర ఎలా పెరిగింది, ఏం చేశారు అనేది,
అది అడగబోతున్నానండి, అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేశారు 100 రోజులు మీరు చెప్పండి.
అదే ఏం చేశారు అన్నది సార్. సార్ అది వదలగాను మాది గోకవరం మండలం సార్, మాది వచ్చి గోకవరం గ్రామం సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా మండలం నుంచి నేను మొదలెడతాను. మా మండలం నుంచి వచ్చేలోక గోకవరం గ్రామానికి జ్యోతుల నెహ్రూ గారు ఎమ్మెల్యే అయిన 1 మంత్లో 10 కోట్ల రూపాయల పైనే శాంక్షన్ చేయించారండి. గత ఎమ్మెల్యే
ఏ కార్యక్రమం నిమిత్తమే శాంక్షన్ అయింది అని చెప్పగలరా?
సార్ మనకి ఆగిపోయిన అభివృద్ధి అంటే గతంలో మన సిమెంట్ రోడ్లు, డ్రైన్లు ఇవన్నీ కూడా నెహ్రూ గారు వేయించిన తర్వాత మళ్ళీ వైసీపీ గవర్నమెంట్ ఆపేసింది సార్.
ఓకే అండి,
తర్వాత ఎవరు చేయలేదు. మళ్ళీ ఎక్కడైతే ఆయన ఆగిపోయిందో అభివృద్ధి మళ్ళీ అక్కడి నుంచే మళ్ళీ అధికారులను పిలిపించి మొత్తం ప్రాజెక్ట్ అంతా రెడీ చేసి ఓన్లీ మా గోకవరం టౌన్లోనే డ్రైన్లు, రోడ్లు, సిమెంట్ రోడ్లు వేయడం కూడా స్టార్ట్ అవుతుందండి.
కొంచెం దగ్గర.
ఇంకో 4 మంత్స్లో ఆల్రెడీ దానికి ప్రాజెక్ట్ కూడా రెడీ చేసుకున్నారు ఎమ్మెల్యే నెహ్రూ గారండి.
ఓకే అండి, ఓకే అండి,
ఆ తర్వాత వచ్చి మా పక్కనే తంటికొండ గ్రామం ఉందండి. సుమారుగా 3 కోట్ల రూపాయలతోటి మొత్తం ఎక్కడ తంటికొండ శ్రీవారైన పాదాలు వెంకటేశ్వర స్వామి ఈ రోడ్డు దగ్గర నుంచి ఎలకల దెబ్బ అంటే మా గోకవరం కాడ ఎలకల దెబ్బ వరకు కూడా మొత్తం సిమెంట్ రోడ్డు శాంక్షన్ అయింది.
శాంక్షన్ అయింది.
ఆల్రెడీ వర్క్ కూడా ప్రాసెసింగ్ జరుగుతుంది కూడా ఆల్రెడీ.
ఒకసారి మీరు చెప్పింది నిజమే కాదు, మేము వచ్చి కూడా చూస్తామండి.
ఇదే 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 కాదు, ఇంకా నేను చాలా చెప్తాను. అన్నీ మీరు ఒకసారి చూసుకుంటే ఇంచుమించుగా నెహ్రూ గారు చేసిన అభివృద్ధి మీరు నెక్స్ట్ ఇయర్ ఇదే టైంకి మీరు చూసుకుంటే 5-6 రోజులు పైన పడుతుంది మీకు.
ఖచ్చితంగా చేస్తాం సార్, మీరు చెప్పింది ఎంతవరకు నిజమే. ఇప్పుడే రివ్యూ చేస్తాం మేము, రేపు కానీ ఎల్లుండి కానీ ఖచ్చితంగా నేను వచ్చే తంటికొండ ఏదైతే ఉందో దానికోసం అయితే ఖచ్చితంగా చూస్తాను, వీడియో చేస్తాను నేను.
కొండనే చూడాలి. అండ్ అలాగే మాకు జ్యోతుల నవీన్ గారు పాదయాత్ర చేశారండి. 4 మండలాలు 84 గ్రామాల్లోనే ఆయన పాదయాత్ర చేశారండి. నవీన్ గారు పాదయాత్ర చేసినప్పుడు ఒక మాట ఇచ్చారండి. ఏంటంటే అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే ఓసీలో కూడా ఎవరికైనా డబ్బులు లేక పెళ్ళిళ్ళు అవ్వకపోతే వాళ్ళకి సంబంధించి నా తరపున ఒక అన్నగా, ఒక తమ్ముడుగా, ఒక కొడుకుగా నేను 20,000 అమౌంట్ ఇస్తాను నేను నా ఫ్యామిలీకి అని చెప్పారండి.
అంటే జ్యోతుల నెహ్రూ foundation నుంచి అండి ఇది.
జ్యోతుల నెహ్రూ గారి foundation అండి. నవీన్ గారి పాకెట్లోంచి ఆయన సొంత డబ్బు సుమారుగా 5 ఏళ్ళకి నాకు తెలిసి 10 కోట్ల పైన అవుతుంది నవీన్ గారికి, పైన అవుతుందండి, పైన అవుతుంది.
ఓకే అండి, యాజ్ యూజువల్ అవుతుందిలేండి, ఖర్చులు ఉంటాయి.
అదేమి గవర్నమెంట్ సంబంధం లేదు.
ఓకే అండి,
అది ఒక కాన్సెప్ట్ చేయడం అనేది చాలా అద్భుతమైన కాన్సెప్ట్ అండి. jyothulanehru foundation ద్వారా జ్యోతుల నవీన్ గారు ఈ యొక్క 20,000 రూపాయలు పేదలకి పెళ్ళిళ్ళకి ఇవ్వడం అనేది చాలా విషయం.
ఇది పార్టీకి సంబంధం లేకోకుండా
పార్టీకి సంబంధం లేకుండా ఆయన సొంతంగా ఇచ్చిందండి ఆయన.
ఇచ్చింది. ఓకే, గుడ్ థింగ్ అండి యాక్చువల్లీ.
ఆ తర్వాత అది ఆ కార్యక్రమం ఆగకూడదు ఈ 5 ఏళ్ళు కూడా అని చెప్పి అలాగే జ్యోతుల దేవి మేడం గారు, జ్యోతుల అనీష్ బాబు గారు, జ్యోతుల నవీన్ గారు ముగ్గురు కూడా కలిసి ఈ 5 సంవత్సరాలు ఖచ్చితంగా మనం ఇచ్చిన మాటలను అన్ని సొంతంగా మనం ఇచ్చిన మాటలు అన్నీ కూడా నిలబెట్టాలని వాళ్ళ సొంత పాకెట్లోంచి తీసిస్తున్నారండి వాళ్ళ ముగ్గురును.
సో నరేంద్ర గారు చెప్పేది ఏంటంటే పార్టీలకు అతీతంగా, పార్టీలకి సంబంధం లేకుండా, పార్టీ మేనిఫెస్టోకి ఎటువంటి అసలు లింక్ లేకుండా వీరు ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో, వీరి మేనిఫెస్టో ఏదైతే ఎమ్మెల్యేగా అప్పుడు గెలిచినటువంటి జ్యోతుల నెహ్రూ గారి మేనిఫెస్టో ఏదైతే ఉందో ఆ మేనిఫెస్టోకి సంబంధించి రిలేటెడ్ కానీ ఇవన్నీ కూడా పనులు చేస్తున్నారు. That jyothulanehru foundation పేరుతో మాత్రమే చేస్తున్నారని చెప్పనేసి అయితే నరేంద్ర గారు చెప్పడం జరుగుతుంది. సార్, అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు మరి మంచి మెజార్టీతో గెలిపించుకున్నారు, మంచిగా పనులు స్టార్ట్ అయినాయి అంటున్నారు. మీరు సూపర్ 6 కోసం ఏమనుకుంటున్నారు? అసలు ఏమన్నా అమలు అవుతాయి అయ్యి, లేకపోతే అల్లబుల్లి కొల్లు అటువంటి మాటలేనా చెప్పండి?
సార్ లేదండి, సూపర్ 6 కూడా సార్ ఆల్రెడీ 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చారండి.
ఇచ్చారు.
గత గవర్నమెంట్లో వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరానికి 250 రూపాయలు పెంచుకుంటూ వెళ్తాను అన్నాడండి. అతని అమౌంట్ కూడా తెలియదు. ఒక్కసారి మటుకి 3,000 రూపాయలు ఆయన ఇవ్వాల. ఎప్పుడు ఎలక్షన్ ఒక 6 నెలల ముందో 3 నెలల ముందో 3,000 ఇచ్చాడండి.
ఇచ్చారు, అవును,
కానీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ముగ్గురు కలిపి ఈరోజు 4,000 రూపాయలు ఇవ్వడం అనేది గొప్ప విషయం కదండి.
ఖచ్చితంగా.
అలాగే ఈ దీపావళికి చంద్రబాబు నాయుడు గారు చెప్పారండి, గ్యాస్ సిలిండర్లో మహిళలకు ఇస్తానని చెప్పి చెప్పారండి.
ఫ్రీ గ్యాస్ సంవత్సరానికి మూడు సిలిండర్లు అండి అవి.
అవునండి, సంవత్సరానికి మూడు సిలిండర్లు అండి. వాళ్ళకు కూడా టైం ఇవ్వాలి కదండి.
ఓకే అండి,
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇదే అమ్మఒడి ఉందండి. ఎప్పుడు ఇచ్చారండి జగన్మోహన్ రెడ్డి గారు? 2019లో అయితే 2020లో ఇచ్చారండి అమ్మఒడి. కావాలంటే గూగుల్లోనే కొట్టండి, అమ్మఒడి ఎప్పుడు ఇచ్చారు, స్కీమ్ ఎలా ఇచ్చిందో, అప్లై చేసినా తెలిసిపోద్దండి.
అవునండి, అవును అవునండి అవునండి.
వాళ్ళు కూడా ఏం లేదు దాని గురించి అయితే మటుకి సూపర్ 6 గురించి మాట్లాడి నైతిక అర్హత విమర్శ ఎవడైతే చేస్తున్నాడో ఆడికైతే మటుకి నైతిక అర్హత లేదండి.
సో సూపర్ 6 అనేది అమలు అవుతుంది, ఆల్రెడీ అమలు అవుతున్నాయి. పూర్తి స్థాయిలో అమలు కావడానికి కొంచెం సమయం పడుతుంది. ఖచ్చితంగా అమలు చేస్తారని చెప్పి అయితే నరేంద్ర గారు చెప్తున్నారు. చూద్దాం మరి అమలు చేస్తారో చేయరో. ఒకసారి కొంచెం దగ్గర రండి, మాట్లాడండి.
అలాగే జ్యోతుల నవీన్ గారు గతంలో మొన్న విజయవాడ ముంపు గ్రామాలకి చంద్రబాబు నాయుడు గారు పిలిపించారండి. మొత్తం కాన్స్టిట్యున్సీ 7 నియోజకవర్గాల్లోనూ, ఒకసారి పిఠాపురం పక్కన పెడితే మిగతా 6 నియోజకవర్గాల్లోనూ ఎమ్మెల్యేలకు పిలిపించారండి.
ఓకే అండి.
ఏమని, మా తోటి సాయం మీరు పార్టీ తరపున చేయండి అని చెప్పి. ఒక్క నాకైతే అంటే ఇది ఏమే నేను ఒక ఓటర్గానే చెప్తున్నాను, ఏమే అభిమానంగానో ఇంకో విధంగా నేను చెప్పట్లా. ఆయన ఏం చేశారంటే విజయవాడ వెంటనే పిలిపించిన మరుక్షణం 1,00,000 వాటర్ ప్యాకెట్లు, ఓ 25,000 నుంచి 30,000 వరకు భోజనాలు పంపించారు.
అవునండి, చూసాం, మేము కూడా
స్పాట్ ఆన్ the spot ఆ రోజు పిలిపించిన సాయంత్రానికి వెళ్ళిపోయినాయి వ్యాన్లో.
చూసామండి, అది మేము చూసాం.
అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మన 100 రోజుల పనితీరులో నాయకుల గురించి కూడా మనం కొంచెం చెప్పుకోవాలండి. ఎందుకంటే గతంలో వైసీపీ నాయకులు వేరు, జ్యోతుల నెహ్రూ గారి దగ్గర ఉన్న నాయకులకి వీళ్ళకి చాలా తేడా ఉందండి. నాయకులు కూడా జ్యోతుల నవీన్ గారు ఏదైతే ఆదేశాలు ఇచ్చారో, ఇదే వరద ప్రాంతం ఉందండి, వరద ప్రాంతం ఇలాగా ఇదవుతుందంటే ఈయన కాకుండా మళ్ళీ సొంతంగా నాయకులు వాళ్ళ పాకెట్లోంచి తీసి, ఫర్ ఎగ్జాంపుల్గా మా గోకవరం మండలంలోనే రంపెర్రంపాలెంలో ఉంగరాల గణేష్ గారు ఉన్నారండి.
ఓకే అండి.
ఆయన ఒక కమ్యూనిటీ అంతా వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ సర్కిల్ అంతా కలిపి తన సొంత డబ్బులు పెట్టుకుని సుమారుగా 3,000 మందికి నిత్య సరుకులు ఇచ్చాడు సార్, నిత్యావసరమైన సరుకులు ఇచ్చాడండి.
ఓ మంచి పరిణామం అండి.
అలాగే నాయకులకి పోస్టింగ్లు వేస్తున్నారు సార్ మా నెహ్రూ గారు. ఇప్పుడు ప్రజెంట్ వేసిన పోస్టింగ్లు కూడా ఎవడు కూడా మిస్యూజ్ చేయకుండా, ఫర్ సపోజ్ ఇక్కడ మాకు భూపతిపాలెం పట్నం హాస్టల్ ఉందండి మాకు.
హాస్టల్ అండి, భూపతిపాలెం. అవునండి.
అయితే పిల్లలకి గత గవర్నమెంట్లో కరెంటు పోతుంది, పిల్లలకి కనీసం ఆ కరెంటు పోయినప్పుడు కనీసం వాళ్ళకి చాలా ఇబ్బంది పడిపోతున్నారండి. అంటే జనరేటర్ లేకపోవడం లేవండి అక్కడ.
జనరేటర్ సదుపాయం లేదు, ఇన్వర్టర్ యూపీఎస్ అసలు లేవు, అది అడవి, అది అడవిలో ఉంటుంది అది.
ఎప్పుడైతే అతనికి ఎవరికైతే మా ఈ గల్లారాము గారు అని ఆయనకి చైర్మన్ పదవి ఇచ్చారండి. ఇచ్చినంటే తన ఏంటంటే నెహ్రూ గారు ప్రోత్సాహంతో తన యొక్క సర్కిల్ను ఉపయోగించుకుని తన డబ్బులు, అలాగే సర్కిల్లో ఉన్న వాళ్ళ సర్కిల్లో ఉన్న డబ్బులు అన్నీ ఉపయోగించి అక్కడ ఇన్వర్టర్లు వేయించాడండి.
ఓ సూపర్ అండి అదైతే మాత్రం.
అంటే ఏంటంటే ఈ 100 రోజుల్లో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారు ఈ 100 రోజుల్లోనూ ఎమ్మెల్యే గారు పనిచేస్తున్నారు, నవీన్ గారు పనిచేస్తున్నారు, అలాగే నాయకులు కూడా పనిచేస్తున్నారండి.
ఏమన్నా సో ఓకే ఓకే చెప్పండి.
ఇంకా ఇకపోతేనండి మనకి ఇంకా రోడ్లు కూడా వేయాల్సినవి ఉన్నాయండి. అవి కూడా ఆల్రెడీ టెండర్స్ కూడా సారు ఆల్రెడీ పెట్టడం పిలుపుని కూడా జరిగింది సార్.
పిలుపునిచ్చారా? ఓకే అండి.
రంపారంపాలెం ఉంది సార్, రంపారంపాలెం రోడ్డు కావచ్చు అని మా మండలం గురించి అంత అవగాహన ఉంది కాబట్టి నేను నా మండలం గురించే చెప్తున్నానండి.
అవునండి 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 చెప్పండి.
రంపారంపాలెం కూడా త్వరలో రోడ్డు అయిపోతున్నారండి. అలాగే ఎప్పటి నుంచో సమస్య సార్, గత 5 ఏళ్ళలో ఎమ్మెల్యే గారు వైసీపీ ఎమ్మెల్యే గారు అవ్వచ్చు, ఆ తర్వాత 2 సంవత్సరాల తర్వాత ఇంకోళ్ళు ఎవరో ఎమ్మెల్యేగా ట్రై చేసి పాపం ఓడిపోయారు. వాళ్ళిద్దరూ కూడా దగ్గరకు కూడా వెళ్ళారండి ఆ ఊరు ప్రజలు. ఆ ఊరు ప్రజలు వెళ్ళినా కూడా ఆ రోడ్డుని ఈ రోజుకి కూడా వాళ్ళు వేయలేదండి ఆ రోజు వరకు. సారు ఇలాగ క్యాంపింగ్ తిరుగుతున్నారండి. ఎవరో మన జ్యోతుల దేవి మేడం గారు, నెహ్రూ గారు వాళ్ళ కోళ్ళ గారు, తర్వాత అనీష్ బాబు గారు, నెహ్రూ గారు వాళ్ళ మనవడు గారు, నవీన్ గారు వాళ్ళు ఆ ఊరికి వెళ్ళారండి. ఆ ఊరు వెళ్ళి వాళ్ళ ప్రాంతం సమస్య చెప్పారండి. మాకు ఎప్పటి నుంచో ఈ రోడ్డు మట్టి రోడ్డే ఉందండి, ఇప్పుడు వచ్చి ఎవరు వేయలేదండి, నేను గెలిచిన వెంటనే నేను ఆ వర్క్ చేసి మీకు అప్ చెప్తాను అన్నారండి.
చేశారా మరి ఆయన?
టెండర్కి వెళ్ళిపోయిందండి ఆల్రెడీ, త్వరలోనే అది కూడా రోడ్డు పడిపోతుందండి.
వెళ్ళిపోయిందా? ఓకే.
అంటే అంత అంత ఈ 100 రోజుల్లోనే ఈయన ఇంత దాకా సాధించాడండి. నన్ను అడిగితే 100 రోజుల్లోనే 100 మార్కులు నెహ్రూ గారికి, నవీన్ గారికి, అలాగే కూడా తిరిగే నాయకులు అందరికీ కూడా 100కు 100 మార్కులు ఇవ్వచ్చు సార్.
సో ఓవరాల్
అదే ప్రజలు కూడా ఏంటంటే డిఫరెన్స్ కూడా కొద్ది తెలుసుకోవాలి. ఏంటంటే గత వైసీపీ పార్టీ పాలన ఎలా ఉంది, తెలుగుదేశం పార్టీ జ్యోతుల నెహ్రూ గారి పాలన ఎలా ఉందో కూడా జగ్గంపేట నియోజకవర్గ ప్రజలు కూడా గమనించాలి. అంటే మీరు సూపర్ 6 గురించి దాని గురించి చెప్పినప్పుడు దాంతోపాటు ఇది కూడా మీరు ఆలోచించుకోవాలని నేను కోరుకుంటున్నాను సార్.
సో నరేంద్ర గారు చెప్పొచ్చేది ఏంటంటే అసలు మీరు సూపర్ 6 అనే విషయం పక్కన పెడితే, పక్కన పెట్టడం అంటే ఇన్ the sense అది తర్వాత విషయం, కానీ ప్రస్తుతానికి గెలిచిన వెంటనే ఈ 100 రోజుల్లో ఏం చేశారు మా ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత ఇవి పలానా పలానా పనులు చేశారని చెప్పి వారైతే చెప్పడం జరిగింది. మీరంతా విన్నారు. చూద్దాం మరి 100 days అవ్వింది కాబట్టి నెక్స్ట్ షెడ్యూల్ అంతా ఎలా చేస్తారో ఏంటో, డెవలప్ అవ్వాలని కోరుకుంటారు. అందుకని జనాలు అందరూ కూడా మంచిగా ఓటేసి నెహ్రూ గారిని అయితే ఎమ్మెల్యేగా చేసుకున్నారు. చూద్దాం పరిపాలన ఎలా ఉంటుందో. పరిపాలన.